Vijay vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. బలిజ సంఘం నాయకురాలు కందుల హేమలత జన్మదిన వేడుకల్ని మండల బలిజ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే గుత్తి పట్టణంలోని తాడపత్రి రోడ్డులోని హేమలత నివాసంలో మండల బలిజ సంఘం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా హేమలత గారిని శాలువాలతో, పూలమాలతో సత్కరించారు. తరువాత హేమలత గారు కేక్ కట్ చేసి అనంతరము అందరికీ తినిపించారు. అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా గుత్తి మండల బలిజ సంఘం అధ్యక్షులు బండి సత్య మాట్లాడుతూ, కందుల హేమలత గారు గుత్తి మండలంలో ఎన్నో ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బలిజ సంఘానికి మంచి పేరు తీసుకొస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. మునుముందు కూడా గుత్తి మండలంలో పలు సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తూ దూసుకుపోతామని, రాబోయే కాలంలో గుత్తి మండలంలోని బీద బలిజ వారికి సహాయ సహకారాలు చేయూతనిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా హేమలత గారికి కృష్ణదేవరాయల ఫోటోను బహూకరించారు. బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన విందులో బలిజ సంఘం సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల బలిజ సంఘం సభ్యుల అధ్యక్షుడు బండి సత్య, గౌరవ అధ్యక్షులు సలహాదారులు పులికొండ, ధర్మాపురం శ్రీనివాసులు, సెక్రటరీ పసుపులేటి సురేష్, నాయకులు కపట్రాల సురేష్, గండికోట రఘు రాయల్, ప్రసాద్ రాయల్, సునీల్ రాయల్, నాగయ్య, రంగా రాయల్, పూజారి రంగయ్య రాయల్, బండి కేదార్ రాయల్, నాగేపల్లి నాగవరప్రసాద్ రెడ్డి, మండల బలిజ మహిళా నాయకురాళ్ళు పాల్గొన్నారు. Vijay vihari.
ఆడండి ఒకసారి, ఒకసారి ఆడండి.
ఫోటో తీస్తున్నాను.